No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో మూడు పుంజులు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. చాలా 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 తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి నెమలి పెట్టమారుగా చెప్తున్నారండి. నెమలి పెట్టమారుగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగుళాలు, బరువు వచ్చేసి రెండు కిలోల మూడు వందల గ్రాములుగా చెప్తున్నారు. వయసు విషయం చూసుకున్నట్లయితే పది నెలల వయసు కలిగిన పట్టా పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ ధరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పెట్టమారు కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఇది వచ్చేసి ఫిక్స్డ్ ధరగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పచ్చకాకి డేగ. ఇది వచ్చేసి పచ్చకాకి డేగగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు వచ్చేసి రెండు కిలోల నాలుగు వందల గ్రాములుగా చెప్తున్నారు. ఇది కూడా పది నెలల వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల మూడు వందల రూపాయలు చెప్తున్నారండి. పచ్చకాకి డేగ కాస్ట్ వచ్చేసి రెండు వేల మూడు వందల రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ ధరగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇక చివరిగా నెమలి పింగళ. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగుళాలుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండు కిలోల మూడు వందల గ్రాములుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పది నెలల వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు. దీని కాస్ట్ రెండు వేల ఒక వందగా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ కాస్ట్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు జిల్లా చోటభీమవరంగా చెప్తున్నారు. నెల్లూరు జిల్లా చోటభీమవరంగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి వెంకటేష్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్న వారు వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.